ఎందుకని నడుము చుట్టూ మొలతాడు కట్టుకుంటారు? మగవాళ్ళు కొన్ని చోట్ల ఆడవాళ్ళు నడుము చుట్టూ మొలతాడు ఎందుకు కట్టుకుంటారో తెలుసా? ఇది కేవలం ఫ్యాషన్ కాదు, దాని వెనుక చాలా ఆసక్తికరమైన కారణాలున్నాయి. మన నాభి దగ్గర ఉండే మణిపుర చక్రం శరీరంలోని శక్తులను సమతుల్యం చేస్తుంది. మొలతాడు ఈ శక్తిని కాపాడుతుంది. ఇది మన శరీరాన్ని ఒక దేవాలయంలా కాపాడుకోవడానికి చేసే ప్రయత్నం. మనం ఎక్కువగా తిన్నప్పుడు మొలతాడు బిగుతుగా అవుతుంది. ఇది ఒక చిన్న హెచ్చరిక. ఇది మన శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోమని గుర్తు చేస్తుంది. మన ధర్మశాస్త్రం ప్రకారం మొలతాడును వస్త్రంతో సమానంగా భావిస్తారు. ఇది మనం ఎల్లప్పుడూ దైవత్వాన్ని గుర్తుపెట్టుకుని ఉండాలనే సంకేతం. అందుకే చనిపోయినప్పుడు ఈ సంబంధాన్ని విడిచిపెట్టడానికి మొలతాడును తీసివేస్తారు. పాత రోజుల్లో పాము, తేలు లాంటివి కాటు వేస్తే విషం శరీరానికి పాకకుండా మొలతాడును కట్టేవారు. ఇది ఒకప్పుడు ప్రథమ చికిత్సలో భాగం. ఆధునిక బెల్టులు రాకముందుకు లంగోటి లాంటివి జారిపోకుండా మొలతాడును ఉపయోగించేవారు. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇది ఒక సాంప్రదాయంగా నిలిచి ఉంది.